హాయ్ అండి, welcome to home recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే అరటికాయ బాల్స్ కర్రీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అరటికాయతో ఇంత మంచి రెసిపీ ఎన్నాళ్ళు మిస్ అయ్యామా అన్నట్టు ఉంటుంది. ఈ రెసిపీ అయితే చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీ అయితే కనుక రైస్లకు బాగుంటుంది. రైస్, రోటీ, చపాతీ దేనికైనా చాలా చాలా బాగుంటుంది. మంచి గ్రేవీతో మంచి రిచ్గా వస్తుందండి కర్రీ అయితే కనుక. ఇక కర్రీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందాం. దానికోసం అయితే కనుక ఫస్ట్ అయితే ఒక మూడు అరటికాయలు తీసుకొని తొడుములు అనేవి తీసుకోవాలి. తీసుకొని మధ్యలోకి అయితే కట్ చేసుకొని రెండు ముక్కలుగా, ఒక అరటికాయని రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న అరటికాయని ఏదైనా కుక్కర్లో వేసేసి కాస్త వాటర్ వేసేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు అరటికాయని అయితే కనుక కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవటం వల్ల ఏంటంటే అరటికాయ బాగా మెత్తగా కుక్ అవుతుంది. నెక్స్ట్ ఏమో పైన ఉన్న పీల్ కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇలా మూడు విజిల్స్ వచ్చినాక కాస్త కూల్ అయినాక, కుక్కర్ కూల్ అయినాక రిమూవ్ చేసుకొని చూపిస్తున్నాను చూడండి. ఇంత బాగా ఉడికాయి కదా. వీటిని అయితే కనుక నేను వీడియోలో చూపించిన విధంగా పైన ఉన్న తొక్కనైతే తీసేసుకోవాలి. చాలా ఈజీగానే వచ్చేస్తాయండి. నాకు చెయ్యి కాలుతుందని చెప్పేసి చాకునైతే చాకు సహాయంతో తొక్కననేది తీసుకున్నాను. కాస్త వేడిగా ఉన్నాయి కాబట్టి మీరు కాస్త చల్లగా అయినాక ఈ తొక్కననేది తీసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగానే అన్నీ తీసేసుకొని వీటిని ఒక బౌల్లోకి వేసుకొని ఏదైనా స్మాషర్ ఉంటే స్మాషర్తోని, లేదు అనుకుంటే ఒక గరిటె సహాయంతో నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగ మెత్తగా ఏమీ లమ్స్ ఏమీ లేకుండా చేసుకోవాలి. చూడండి ఎంత కాసేపటికి ఎంత బాగా స్మాష్ అయ్యాయో. ఎందుకంటే నేను ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వరకు ఉంచానండి. ఇలా కలుపుకున్న దాంట్లోనే ఇప్పుడైతే స్పైసెస్ అనేది యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు హాఫ్ స్పూన్ టు స్పూన్ అయితే కనుక జీలకర్ర పౌడర్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక కారం వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ టు స్పూన్ మీ టేస్ట్కి తగ్గ కారం అనేది వేసుకోవాలి. అలాగే ఇందులో కాస్త ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఈ అరటికాయ పేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే ఇక్కడ వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కోసేసి వేసేసుకోవాలి. నెక్స్ట్ సన్నగా తరుక్కున్న కొత్తిమీర, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. వేసుకున్నాక ఒక స్పూన్ వరకు శనగపిండిని అయితే వేసుకోవాలి. నేను వాడుతున్నది కాస్త పెద్ద స్పూన్ అండి. ఆ పెద్ద స్పూన్తో ఒక స్పూన్ శనగపిండి వేసేసి వీటినన్నింటినీ బాగా కలిసేటట్టు ఇలా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అన్నీ మనకు ఉప్పు కారం అంతా పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలి. కాసేపటికి ఎంత బాగా కలిసింది కదా. ఇలా కలిసిన తర్వాత ఒక్క స్పూను ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకుంటే మనకి చేతికి అతుక్కోకుండా బాల్స్ చేసినప్పుడు చాలా ఈజీగా అనేది వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి.
ఇలా రెడీ చేస్తూ ఉండండి. ఈ లోపైతే కనుక మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. అవి కూడా వాచ్ చేయలేని వాళ్ళు ఉంటే వాచ్ చేయండి. ఈ లోపైతే కనుక నాకు ఈ ఉండలు అనేది రెడీ చేసుకున్నాను చూడండి. మరీ పెద్ద సైజు కాకుండా మరీ స్మాల్ సైజ్ కాకుండా మీడియం సైజులో అయితే కనుక ఇలా చేసుకొని రెడీగా పెట్టేసుకుందాం. ఈ లోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టేసుకుని కళాయిలో నేను చేసే ఉండలన్నీ ఒకేసారి వేసేసానండి. కరెక్ట్గా నాకు కళాయికి అయితే సరిపోయాయి. మీకు కాస్త ఎక్కువ అనిపిస్తే కనుక కాస్త కొంచెం కొంచెం వేసుకొని మీరైతే ఫ్రై చేసుకోండి. కలిపిస్తే మొత్తం ఈవెన్గా మనకి కలుస్తాయి. ఆయిల్ అనేది కూడా మీడియం హీట్ అనేది వస్తుంది. ఇలా వేసుకున్నాక medium to high flame adjust చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుతూ వీటిని అయితే బాల్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బాల్స్ ఫ్రై చేస్తున్న తర్వాత కర్రీ చెయ్యకముందే మేము అయితే కనుక తినేసామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మా పిల్లలు మా వారైతే కనుక బాగా ఇష్టంగా తిన్నారు. కర్రీ చేసేటప్పటికి చాలా తక్కువ అయిపోయాయి. నెక్స్ట్ అదే కళాయిలో కాస్త ఆయిల్ అంతా పక్క తీసేసి ఒక రెండు మూడు గరిటెల ఆయిల్ ఉంచేసి అందులోని దాల్చిన చెక్క అలాగే రెండు లవంగాలు వేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ అయితే పేస్ట్ చేసి రెడీగా పెట్టుకున్నానండి. ఆ ఆనియన్ పేస్ట్ కూడా వేసేసి బాగా ఆనియన్ పేస్ట్ అనేది బాగా మనకి ఫ్రై అవ్వాలి. మంచిగా ఆనియన్ పేస్ట్ అనేది ఫ్రై అయితే కర్రీ అనేది గ్రేవీ అనేది మంచిగా వస్తుంది. ఇలా కాసేపటికి ఫ్రై అయిపోయింది కదా. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈలోపే నేను ఒక రెండు టమాటాలను అయితే కనుక ప్యూరీ అనేది రెడీ చేసి ఉంచుకున్నాను. ఆ రెండు టమాటాల పేస్ట్ కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి కుక్ చేసుకుంటే ఆ టమాటా నుంచి వచ్చే వాటర్ అంతా ఎగిరిపోయి పచ్చివాసన పోయి మంచి అరోమా అనేది వస్తుందండి. అంతవరకు దీన్ని అయితే కనుక మూత పెట్టేసి ఫ్రై చేసుకుందాం. కాసేపటికి చూడండి చుట్టూ ఆయిల్ తేలుతూ బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అయితే కనుక స్పైసెస్ అనేది యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఎన్ని వేసామో అవి కూడా ఇక్కడ ఒక్కొక్క హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే ఒక స్పూన్ ఉన్నర వరకు కారం వేసుకోవాలి. కారం ఆల్రెడీ బాల్స్లో ఉంటుంది కాబట్టి ఈ గ్రేవీకి సరిపడా కారం అనేది వేసుకోవాలి. అలాగే ఈ టేస్ట్కి తగ్గ సాల్ట్ సాల్ట్ కూడా వేసుకొని మొత్తం ఈ స్పైసెస్ అన్నీ బాగా ఫ్రై అయ్యేటట్టు అందులో మిక్స్ అయ్యేటట్టు ఫస్ట్ కలుపుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వీటిని అయితే కనుక బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక hundred to two hundred M L water అయితే యాడ్ చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వాటర్ వేసినాక కలిపేసి ఒకసారి మూత పెట్టేస్తే ఇది రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు కంపల్సరీ వాటర్ అనేది కుక్ చేసుకోవాలి. ఈ వాటర్ అవుతుంది అంటే మనం చేసుకునే బాల్స్ ఈ వాటర్లో వేసుకోవాలి. అది ఎప్పుడు అంటే చెప్తానండి. ఇప్పుడైతే కాస్తంత కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోండి. ఈ స్మెల్ అనేది గ్రేవీకి మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ చేస్తే చాలా చాలా బాగుంటుంది కాబట్టి అవి వేసుకోండి. అవి వేసిన కాసేపటికి మనం వేసి ముందుగా ఫ్రై చేసుకున్న బాల్స్ని కూడా వేసేసి ఒక్క త్రీ మినిట్స్ మాత్రమే కుక్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా కుక్ చేసుకుంటే మనం వేసే బాల్స్ అనేది మరి టూ స్మా సాఫ్ట్గా అయిపోయి టేస్ట్ అయితే అంత బాగుండదండి. చూసారు కదా, కాసేపటికి ఇలా అయింది. మరి కాసేపు ఉంచేసి నేనైతే కనుక దీన్ని సర్వ్ చేసుకుంటాను. ఇది చల్లగా అయిన తర్వాత ఆ బాల్స్ అన్నీ గ్రేవీని పీల్చుకొని చూడండి టేస్ట్ ఎంత బాగుంటుందంటే ఒక్కసారి ట్రై చేయండి. అట్టికాయతో ఎంత మంచి కర్రీ ఉందా అన్నది మీరు. వీటిని అయితే కోఫ్తా కర్రీస్ అంటారు కదండి, అరటికాయ అరటికాయ కోఫ్తా కర్రీ అని కూడా అనొచ్చు. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. Ready to eat.